ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, బాధగా ఉన్న నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాది తల్లి. ఎలానో ఇది వింటే నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయానికి నిన్ను నువ్వే ఎందుకు నిందించుకుంటున్నావు చెప్పు. ఏం జరిగినా కానీ అన్నింటికీ నా జాతకమే బాలేదు, ఒకసారి నా జాతకాన్ని చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటావు కదా, ఎందుకమ్మా? సాయి బిడ్డవైన నువ్వు జాతకం గురించి ఎందుకంత ఆలోచిస్తున్నావు? జ్యోతిష్యులు నీ జాతకం చూసి వాళ్లకు తెలిసింది చెప్పగలరు, కానీ నువ్వు నమ్ముకున్న నీ బాబాకి నీ జాతకాన్నే మార్చే శక్తి ఉందని మర్చిపోతూ ఉన్నావు. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరగాలి అని నిర్ణయించేది వారు కాదు తల్లి, నేను. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు కర్తను నేనే. ఆ విషయం నీకు తెలుసు కదా. మరి నీకెందుకు తల్లి భయం? నువ్వు దేని గురించి భయపడకు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మిన నా సాయి బిడ్డవి. నువ్వు భయపడకూడదు తల్లి. అన్నింటినీ నేను చూసుకుంటానమ్మా. నా భక్తులలో కొందరికి వారి జాతకంలో పిల్లలు లేకపోయినా కానీ వారికి సంతానాన్ని నేను కలిగించాను. పెళ్లి యోగం లేని వారికి వివాహం నేను జరిపించాను. నా దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డలకు వారి పూర్తి బాధ్యత నేనే తీసుకున్నాను. వారి అవసరాలన్నింటినీ నేను తీరుస్తున్నాను తల్లి. నీ సుఖ దుఃఖాలలో నేను పాలు పంచుకుంటాను.
ఈ లోకంలో నన్ను చూస్తూ ఉండు చాలు. జాతకం, జ్యోతిష్యం, సోదులు కాకుండా నీ సాయిని నమ్మమ్మా. నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నాకు తోడుగా నా బాబా ఉన్నారని దృఢంగా నమ్ము. ఆ ఒక్కటి చాలు, వెంటనే నీకు కావలసినవన్నీ నీకు అందిపోతాయి తల్లి. జీవితం అనేది ఒక పోరాటం. ఈ పోరాటంలో నీకు ఎవ్వరి సాయం అవసరం లేదు. ఎలాంటి పరిహారాలు కూడా నా భక్తునికి అవసరమే లేదు. అలాంటివి చేసి అనవసరంగా నీ డబ్బుని వృధా ఖర్చు పెట్టకమ్మా. నీ డబ్బు చాలా విలువైనది. ఎంతో కష్టపడి నువ్వు సంపాదించిన డబ్బుని జాతకాలకు, జ్యోతిష్యాలకు పెట్టకు. నీ తండ్రిని నేనున్నాను కదా, నేను నిన్ను నడిపించుకుంటాను. నీకు ఏ సమస్య వచ్చినా సరే నేను తీరుస్తాను. నువ్వు దేని గురించి భయపడకు తల్లి, ప్రశాంతంగా ఉండు. నీ అన్ని కోరికలు ప్రార్థన రూపంలో నా దగ్గర పెట్టు. నీ మనసుని నాపై లగ్నం చేయి. నేను నీ పోరాటాన్ని ముగించేసి నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ఏ పని చేయకు. ఎవ్వరినీ కూడా దారి చూపమని అడగకు. ఎందుకంటే నీ డబ్బు కోసం మాత్రమే నీతో ఉంటారమ్మా. అందరూ అలా ఉంటారని కాదు, కానీ ఎక్కువ శాతం అలానే ఉంటారు. అందుకే నా బిడ్డని జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను తల్లి. నిజాయితీగా ఎవ్వరూ ఉండరని నేను చెప్పటం లేదు. నువ్వు మనుషులలో మంచి మనుషులని వెతుక్కోవాల్సిన అవసరం ఉందమ్మా. ఇప్పుడు కలికాలం అలా తయారైంది. ఎక్కువ శాతం నీ డబ్బు కోసం, వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే నీతో ఉంటున్నారు. అలాంటి మనుషులే ఈ లోకంలో ఎక్కువగా ఉన్నారు తల్లి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులలో ఎవ్వరి సలహా తీసుకోకు, ఎవ్వరిని సాయం కూడా కోరకు. ఎలాంటి నిర్ణయము, తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కొంచెం నిదానంగా ఆలోచించి అడుగు వెయ్యి బిడ్డ. నేను నీకు మంచి దారి చూపించి అందులో నడిపిస్తాను. నేను అన్నీ చేయగలనమ్మా. ఈ జగాన్ని ఏలేదే నేను. నీ జాతకాన్ని మార్చలేనా చెప్పు?
ఇప్పుడు నీకున్న బాధలు తాత్కాలికం మాత్రమే బిడ్డ, కానీ నీ బాబా శక్తి శాశ్వతం. ఎలాంటి సందర్భంలోనైనా నేను నిన్ను గెలిపిస్తాను. ఇక ఓడిపోయాను అనే సమయంలో కూడా నిన్ను గెలిపించి తీరుతాను. నువ్వు భయపడకు, ఎందుకంటే నువ్వు నా బిడ్డవి తల్లి. నిన్ను ఎక్కడా తగ్గనివ్వను. ఇప్పటికైనా నువ్వు నీ సాయి చెంత చేరావు అంటే నీకు మంచి కాలం ఆరంభమైనట్టే. నువ్వు అదృష్టవంతురాలివి బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ జాతకం గురించి దిగులు పడకు. పక్కవారు ఏదేదో చెబుతూ ఉంటారు, నష్టజాతకురాలు నష్టజాతకుడు అని. అస్సలు పట్టించుకోకమ్మా. నేను చెబుతున్నాను, నా బిడ్డ అదృష్టవంతురాలు, నా బిడ్డలు అదృష్టవంతులు. వారిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఏ కష్టాలు ఏ బాధలు వారిని ఏమీ చేయలేవు. ఉదాహరణగా ఒక్క విషయాన్ని చెబుతాను, గుర్తించుకో. నష్టజాతకం అంటే కృంగిపోవాలి, కష్టాలకి భయపడి బెదిరిపోవాలి. కానీ నా బిడ్డలు అలా కాదు. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని ఢీ అంటే ఢీ అని నిలబడుతూ ఉన్నారు. అంటే అంత ధైర్యం నష్టజాతకులకు ఉంటుందా చెప్పు? ఈ ఒక్క విషయంతో నీకు అర్థమవ్వాలి నువ్వు అదృష్టవంతురాలివి, అదృష్ట జాతకం కలిగిన దానివి అని. ఇక ఏది ఏమైనా నీ పూర్తి బాధ్యత నాది. ఎవ్వరి గురించి ఆలోచించకు, దేని గురించి భయపడకు, అన్నీ నేను చూసుకుంటాను తల్లి. జ్యోతిష్యాల దగ్గరకు వెళ్ళొద్దు, నేనున్నాను, అంతా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు ఎంత క్షుణ్ణంగా ఎంత దృఢంగా చెప్తున్నారంటే తన బిడ్డలకి, తనల్ని నమ్మిన ప్రతి ఒక్కరికి తాను తోడుగా ఉంటారు. మీరు దేని గురించి భయపడవద్దు. పక్క వాళ్ళ మాటలు విని మీరు అస్సలు అస్సలు భయపడవద్దు. జ్యోతిష్యాలు ఉన్నాయి, కానీ మీకు జరగదు అనే పనిని కూడా బాబాగారు జరిపిస్తారు. సో పరిహారం ఉంది కాబట్టి మీరు దేని గురించి ఆలోచించవద్దు. ప్రతి బిడ్డ పైన కూడా బాబా గారి ఆశీర్వాదం ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.